ఈరోజు మరి మన ప్రియతమ నేత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు మరి రేవంత్ రెడ్డి అన్నగారి యొక్క బర్త్డేని ఇక్కడ చాలా ఘనంగా మరి గీతాభవన్ చౌరస్తాలో కార్యకర్తలందరి సమక్షంలో చాలా ఘనంగా మరి ఇప్పుడే కేక్ కట్ చేసి అందరికీ కూడా స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. మరి మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రంలో ఒక నూతన ఒరవడితోటి మరి సంచలనాత్మక నిర్ణయాలు తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక అండగా ఉంటూ ఎస్ రేవంత్ అన్న ఉన్నాడు అంటే చాలు తెలంగాణ రాష్ట్రాలు ఒక సుభిక్షంగా అన్న విధంగా మరి దూసుకొని వెళ్తుంది. ఇవాళ మహిళలకు ఉచిత బస్ కావచ్చు, రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, లేకపోతే గ్యాస్ సిలిండర్ల విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ రంగం కూడా ఇవాళ చూసుకున్నట్లయితే మరి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజానికి ఇవాళ ప్రమోషన్లు కావచ్చు, ట్రాన్స్ఫర్లు కావచ్చు, వైస్ ఛాన్సలర్ల నియామకం కావచ్చు, ఎన్నో విషయాల్లో ఈవెన్ విద్య, వైద్య, వ్యవసాయ రంగంలో అన్నింటిలో కూడా మరి రాష్ట్రం పురోభివృద్ధిగా ముందుకు దూసుకుని వెళ్తున్నది. కొద్దిమంది మరి జూబ్లీ హిల్స్లో మరి ఓటమి అన్న భయంతో కామెంట్ చేస్తున్నారు తప్ప కానీ అసలు ఎలాంటి రిమార్క్లెస్గా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మంచి పాలనతో ముందుకు దూసుకుని వెళ్తుంది. ఈవెన్ రాబోయే ఎన్నికల్లో కూడా భారీ మెజార్టీ తోటి మరి మా అభ్యర్థి గెలుస్తాడనే ఆశాభావం కూడా ఉంది. మరి ఇలాగే మరి రేవంత్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతో ఉండి ఇంకా ఈ రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్లాలని చెప్పేసి మరి గత పాలకులు మరి దీన్ని అప్పుల రాష్ట్రంగా చేసిన విషయం మనకు తెలిసిందే. దాని నుంచి మనం ఇప్పుడిప్పుడే బయటపడుతూ పేమెంట్స్ కొంచెం డిలే అయినా ఎక్కడ కూడా మరి మాట తప్పకుండా ముందుకు వెళ్తుంది రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. మరి ఇవాళ మనం చూసుకున్నట్లయితే స్కాలర్షిప్ల విషయంలో కూడా మరి మొన్నటి వరకు కొద్దిమంది బీజేపీ పార్టీలో ఉన్న యాజమాన్యాలు కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కొన్ని యాజమాన్యాలు కాంగ్రెస్ పార్టీని బురద జల్లే విధంగా కొద్దిమందిని ప్రొవోక్ చేసిన నిజమే. కానీ చాలా మందికి మరి గుండె మీద చేపెట్టుకుంటే తెలుసు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు దఫాలుగా స్కాలర్షిప్లు రియంబర్స్మెంట్ చేయడం జరిగింది. కానీ కొద్దిమంది మొండి పట్టుతోటి మొత్తానికి మొత్తం ఐదు సంవత్సరాల బకాయిలు ఇప్పుడే చెల్లించాలన్నట్టుగా అన్నారు. అది తప్పు అని వారికి కూడా అర్థమైంది. మరి ముఖ్యమంత్రి రెడ్డి గారు కూడా ఒక పాజిటివ్, రేవంత్ రెడ్డి గారు కూడా ఒక పాజిటివ్ నిర్ణయాన్ని నిన్ననే వెలిపించున్నారు, రిలీజ్ చేస్తామని చెప్పేసి. కాబట్టి ఈ స్కాలర్షిప్లు కావచ్చు, లేకపోతే ఇంకే రకమైన కావచ్చు, ఒక ప్రణాళికలతోటి ముందుకు వెళ్తుంది మా ప్రభుత్వం. రేవంత్ రెడ్డి గారు బాగా ముందు చూపుతో ముందుకు వెళ్తున్నారు. మరి ఇలాంటిగానే మరి ముందు ముందు రోజుల్లో కూడా వారి ఆధ్వర్యంలో రాష్ట్రం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ వారికి మరి కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి many returns my Revanth Reddy అన్న గారు. Wish you happy birthday, many more returns of the day.